Hi friends, welcome back to our channel my life quotes. ఇవాళ మనం నాగదేవతకు ఉన్నటువంటి అంత ఇష్టమైన పండ్లను గురించి ఇక్కడ చూస్తున్నాము. నాగదేవతకు అత్యంత ప్రీతికరమైనటువంటి నైవేద్యాలు ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. అంటే పుట్టలో పాలు పోయడం అనేది ప్రతి ఒక్కరు కూడా చేసేది. అంటే ఆవు పాలను మాత్రమే మనము పోయాలి. అంటే కాచిన పాలను అస్సలు పోయకూడదు. పచ్చి పాలను మాత్రమే మనం పుట్టలో వేయడం సాంప్రదాయం. అలాగే గుడ్లు కొంతమంది ఉడకబెట్టి నైవేద్యంగా సమర్పిస్తారు. అలాగే కొన్ని పప్పులను కలిపి మనం బెల్లంతో కానీ, లేకపోతే పిండితో కానీ, లేకపోతే మినపప్పుతో కానీ ఇవన్నీ కూడా ఒక పెట్టడం అనేది ఒక సాంప్రదాయంలో భాగం. అంటే మనము నాగదేవతకు ఎప్పుడు పెట్టేదానికంటే కూడా ఆమె బెల్లం ఇష్టపడుతుంది. అలాగే వడపప్పు, అలాగే పానకం కానీ ఏదైనా ఒక స్వీట్ పదార్థాన్ని అందులో మనకు అత్యంత ప్రీతికరమైనది అరటి పండ్లు పెట్టడం అనేది చాలా శుభప్రదం అవుతుంది. కాబట్టి అరటి పండ్లు మాత్రం కన్ఫామ్గా మీరు వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళండి. తర్వాత మనకు తెలుసు కామన్గా పసుపు కుంకుమ అనేది పెడతాము. తర్వాత దీపంను నెయ్యితో దీపం వెలిగించడం వల్ల సకల శుభాలు జరుగుతాయి. అలాగే నాగదేవతకు బంతి పూలన్నా కూడా, మనకు చామంతి పూలన్నా కూడా చాలా ఇష్టం. కాబట్టి ఇందులో సువాసన వచ్చేటువంటి అగరి బస్సులను ముట్టించడం, అలాగే వేడి పాలను మాత్రం అస్సలు పోయకూడదు. ఇది గుర్తుపెట్టుకోండి. సో ప్రశాంతంగా ఉండండి. మీకు హ్యాపీ నాగుల చవితి. మీ కుటుంబానికి సకల శుభాలు చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్లో ఇంకా అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends, my life quotes. So ఇది ఎలా ఉందో మీరు కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. Thanks for watching now.